చివర నీసగా ఉమ్మడి అభివృద్ధి బెందం అశోక్ కొరణం పరిస్థితి ప్రాంతాల్లో ప్రచారం కొనసాగించారు ఎక్కడికి వెళ్లినా ప్రజలు జేజీలు పలుతూ స్వాగతం పలికారు అత్యధికంగా మహిళలు పాల్గొని హార్తలు ఇస్తూ తిలకం దిద్దుతూ గెలుపుకోసం తనవంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు ఏట కాలం మాకు అతను ఊరి చేశాం మాది మాకిన పర్ము నా పేరు మధ్యలో మహాలక్ష్మి మాకు అశోక్ బాబే కావాలి మాకు అశోక బాబుకే గెలిపించుతాం చంద్రబాబు నాయుడుకెళ్ళాల్లా అశోక్ బాబు గెలవాలా రామ్మోహన్ నాయుడు గెల వాళ్ళ మంచి చేసినారు రోడ్లు కరెంట్లు అన్ని అన్ని చేస్తున్నారు బిల్డింగ్ వేస్తున్నారు అన్నీ తాగలేకపోతున్నామని ఒక మహిళ ప్రశ్నించింది మహిళ ప్రయత్నించిన వెంటనే సాయంత్రం అక్కడ ఉన్నటువంటి వైసీపీ గోండాలు వెళ్లి ఆమె ట్రాక్టర్ తో మీద కేసు లేదు ఒక చిన్న కుర్రోడు వాళ్ళ అక్కని ఎందుకు ఏడిపిస్తున్నారని అడిగితే పదో తరగతి కుర్రోడ్ని పెట్రోల్ పోస్ తగలబెట్టేశారు కేసు లేదు ఇక్కడ మన నియోజకవర్గంలో ఒక వాలంటీరు ఒక వ్యక్తికి తల మీద నరికితే పద్దెనిమిది కుట్లు పడితే కేసు లేదు ఈ రకంగా కొంతమందిని పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకుని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం ఇక పనికి మాలిన వ్యవస్థ మీకు తెలుసు వాలంటీర్ వ్యవస్థ అది ఎంత పనికి మాలిన వ్యవస్థ అంటే వాడికేమో జీతం అట మన డబ్బుల్లోంచి ఇవ్వాలట మన డబ్బులను ఎందుకన్నానంటే మనం కొన్న పప్పు ఉప్పు మీదకు వచ్చినటువంటి ట్యాక్స్ని ఐదు వేల రూపాయలు హాన్ రోమ్ గా ఈరోజు వాలంటీర్లకి ఇస్తున్నారు మన డబ్బు ఆడికి ఇస్తే ఆడొచ్చి మన భుజాన కూర్చుంటున్నాడు మీరు తెలుగుదేశం వాళ్ళు మీటింగ్కి వెళ్తే మీకు పెన్షన్ కట్ చేస్తాం మీకు తెలుగుదేశం వాళ్ళు మీటింగ్లకు వెళ్తే మీకు రేషన్ కార్డు కట్ చేస్తాం లేకపోతే అమ్మఒడి ఇవ్వం అని బెదిరిస్తున్నాడు ఈరోజు వచ్చి మన మీద పెత్తనం చెలాయించే ప్రయత్నం ఈ మధ్యన ఇంకో కొత్త డ్రామా పాపం పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెద్దవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు ఎలాంటి డ్రామాలు ఆడుతున్నారంటే అమ్మ నాకు తెలియకడుగుతాను ఐదు వేల రూపాయలు నీకు ప్రభుత్వం ఇస్తుంది కదా ప్రభుత్వం ఇస్తుంది ప్రభుత్వం ఇస్తే నువ్వు ఎవరికి పనిచేయాలి ప్రభుత్వంకా పార్టీ కా ప్రభుత్వానికి పనిచేయాలి మరి ఈరోజు నువ్వెందుకు రాజీనామా చేశావు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ క్లియర్ గా గైడ్ లైన్స్ ఇచ్చింది ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కు సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమంలోనైనా వాలంటీర్ గాని ఉంటే అక్కడ వాడిని వెంటనే వాడికి క్రిమినల్ కేసులు కట్టి వాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం రాకుండా చేస్తామని చెప్పింది చెప్పగానే జగన్మోహన్ రెడ్డి ఉలికి పడ్డాడు వెంటనే ఏం చేశాడు వాలంటీర్లతో రాజీనామా చేయించి ఈరోజు ఇంటికిస్తున్నటువంటి పెన్షన్లు మీరు వెళ్ళి బ్యాంకుల దగ్గర క్యూలు కట్టాల్సినటువంటి పరిస్థితి కల్పించాడు ఈ ప్రాసెస్ లో కొంతమంది ముసలి వాళ్ళు చనిపోయారు మరి ఈ చనిపోయినటువంటి వారి బాధ్యులు ఎవరండి ఏమంటే ఈ చనిపోవడం కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పని చంద్రబాబు నాయుడు మీద తోసే ప్రయత్నం చేస్తున్నాడు అంటే తండ్రి సమం పక్కన సంతకాలు తీసుకున్నటువంటి ఈ దగుల్బాజీ విధవకి ఆఖరికి శవాలతో రాజకీయం చేయడం అలవాటు అయితే రెండు వేల పంతొమ్మిదిలో అలపేస్తున్నాడు అది చంద్రబాబు నాయుడు గారు తప్పంటున్నాడు సో ఈ రకంగా ప్రజలు ఇంకా మబ్బి పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు మరి మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు దాదాపు అరవై రోజులు జైల్లో ఉంచారు పదహారు నెలలు నేను జైల్లో ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడుని ఒక్క నిమిషమైన జైల్లో ఉంచలేకపోతానా అని ఒక శాడ్ ఇష్టానం ఈ శాడి స్థానం తీర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి జైల్లో పెట్టారు అయితే అది మంచిదైంది ఎందుకు మంచిదైందంటే రెండు రకాలుగా మంచిదైంది ఒకటి చంద్రబాబు నాయుడు గారు దాదాపు తప్పు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి రోజుకు మూడో నాలుగు గంటలు పడుకుంటానేమో ఇరవై నాలుగు గంటలు పనే చేస్తుంటాడు ఆ అరవై రోజులు జైల్లో ఉండడం వల్ల పెద్ద ఆయన కొంచెం విశ్రాంతి దొరికింది మొదటి మంచిది రెండో మంచితనం ఏంటంటే సహజంగా ఎవడైనా అరెస్ట్ అయితే ఇప్పుడు మన ఊర్లోనే ఎవడైనా అరెస్ట్ అయ్యాడు అనుకోండి మనం ఆయన ఒక దొంగలాగా చూస్తాం మాట్లాడడానికి ఇష్టపడం మాట్లాడితే నా పక్కన ఎవడైనా నా గురించి తప్పుగా అనుకుంటాడేమో అని దూరంగా ఉంచుతాం అలాగే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే అటువంటి దొంగలే వెళ్ళి జైల్లో కలిసారు తప్ప వేరే వ్యక్తి అవ్వడు కూడా ఆయన పట్టించుకోలేదు సమయం ఇది ఎందుకంటే ఇంకా మూడు రోజులు ఉంది ఈ మూడు రోజుల్లో మరి రామరావణ యుద్ధం జరగబోతుంది మీ అందరికి